నేను మీ ANJALI DAS KOTAPATI. అమరావతి చిత్రకళా వీధిలో జరిగినటువంటి కళా ప్రదర్శన గురించి కొంతమంది కళాకారులు మనతో ముచ్చటించుకోవడానికి మన ముందుకు వచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, చిత్రకళా వీధి జరిపినటువంటి అక్కడ సిబ్బందికి, అలాగే తేజస్విని గారికి, వీరందరికీ కృతజ్ఞత తెలుపుకోవడానికి మన ముందు కొంత కొంతమంది కళాకారులు వేచి ఉన్నారు. వాళ్ళలో శ్రీలక్ష్మి చెరువు గారు, అలాగే బండికట్ల నాగలక్ష్మి కుమారి గారు, అలాగే వెంకట్ గారు, వీరు పెండ్యాల గారు, ఇలాంటి కళాకారులు వాళ్ళ అభిప్రాయాన్ని మన ముందుంచారు. సో వాటిని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. వెళ్దామా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో.
నమస్తే, నా పేరు చెరువు శ్రీలక్ష్మి, నేను ఒంగోలు నుంచి మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రప్రథమంగా నిర్వర్తించిన మొన్న నాలుగో తారీఖు రాజమండ్రిలో నిర్వహించిన అమరావతి చిత్రకళ వీధిలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. అక్కడ చాలా కళాకారులందరికీ ప్రోత్సాహకంగాను మా అందరికీ చాలా ఆనందదాయకంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వ తీసుకున్న ఈ నిర్ణయం భవిష్యత్ తరాల వాళ్ళకి కానీ మాలాంటి కళాకారులకు కానీ చాలా ఉపయోగకరమైందని భావిస్తున్నాను. ముఖే ముఖే సరస్వతి అని అక్కడికి వచ్చిన కళాకారులందరూ మేమే మేము వేసిన బొమ్మలు వాళ్ళు చూడటం, వాళ్ళు వేసిన బొమ్మలు మేము చూడటం, అట్లా పరిచయాలు పెంచుకొని మన కళాకారులందరి కుటుంబం అంతా ఒకసారి కలుసుకొని పెద్ద పండగలాగా జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం అని భావిస్తున్నాను. నమస్తే.
హాయ్, అందరికీ నమస్తే అండి. నా పేరు వీర వెంకట్రావు. భీమ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర ఉండి అనే చిన్న పల్లెటూరు అండి. చిన్నప్పటి నుంచి కళల మీద ఉన్న ఆసక్తితోటి సైన్ బోర్డ్ ఆర్టిస్ట్గా మొదలైన నా జీవితం జాగ్రత్తగా అలాగా మనం ఫైన్ ఆర్ట్స్ వైపు చిన్నగా అదేంటో తెలుసుకొని అటువైపు వెళ్ళి చక్కగా ఎక్కడెక్కడ ఆర్ట్ షోలు అవుతున్నాయో కనుక్కొని ఆ మేళాల్లో వర్క్లు డిస్ప్లే చేయడం జరిగేదండి. ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పటి వరకు ఇలాంటి ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అన్ని పెద్ద పెద్ద నగరాలకే పరిమితమై ఉండేవి. మేము కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు గోదావరి జిల్లాలోనే ఇలాంటిది పెట్టారని తెలుసుకుని నిజంగా చాలా సంతోషించామండి. ఇంక ముందు ముందు ఇలాంటివన్నీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు తలపెట్టి మాలాంటి వారికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తే మేము కూడా ఇంకా వర్క్లు డెవలప్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తామండి ఖచ్చితంగా. కూడా వాళ్ళ వాళ్ళ పరిధులు దాటి కూడా ఆలోచన పెట్టి కొత్త కొత్త వర్క్లన్నీ చేశారండి. నిజంగా చాలా అభినందించదగ్గ విషయం అది. ఈ విషయంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారిని నిజంగా thanks చెప్పుకుంటున్నాను మేము కళాకారులు అందరూ. Thank you.
నమస్తే అండి, నా పేరు బండికట్ల నాగలక్ష్మి కుమారి. నేను అమరావతి చిత్రకళ వీధిలో నా పెయింటింగ్సు పెట్టాను. ఎన్టీఆర్ పెయింటింగ్ను చూసి ప్రెసిడెంట్ గారు తీసుకున్నారు. నాకు చాలా సంతోషం వేసింది. చిత్రకళా వీధిలో పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదములు.
నమస్తే అండి, నా పేరు వీరు పెండ్యాల, మండపేట, కోనసీమ జిల్లా. నిన్న రాజమండ్రిలో జరిగిన అమరావతి చిత్రకళా వీధి చిత్రకళ ప్రదర్శన చాలా అత్యంత అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ స్పీకరు శ్రీ కనుమూరి కృష్ణరాజు గారు మరియు సాంస్కృతిక శాఖ మంత్రులు కందుల దుర్గేష్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను వేసిన చిత్రాలను ఈ కార్యక్రమంలో ప్రదర్శించడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ప్రోత్సహించి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని, ముందుకు తీసుకువెళ్ళాలని మరియు కళాకారుల భవిష్యత్తుకు ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చి తగిన గుర్తింపు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.